నేను చాలామంది కాల్స్ చేశారు. యాక్చువల్గా మేడం, మేము ప్రోడక్ట్ వాడిన తర్వాత మరలా మేము ఆఫ్ చేసి వచ్చా, మరలా మేము ఆఫ్ చేసిన తర్వాత మరలా ఏమైనా పెరుగుతామా అని. ఓకేనండి. యాక్చువల్గా ప్రోడక్ట్ అనేది ఇది ఏంటంటే మెడిసిన్ ఏం కాదు. ఓకే, అలాగని కొన్ని రోజులు వాడి కొన్ని రోజులు ఆఫ్ చేసేది అయితే అంతకన్నా కాదు. డైలీ ఫుడ్ మనం చూడండి, భోజనం చేస్తాము, ఒకరోజు చేయకపోతే ఎలా ఉంటుంది, కొంచెం నీరసం అనిపిస్తూ ఉంటుంది. అదే తిన్నామనుకోండి యాక్టివ్గా ఉంటుంది. ఇది కూడా సేమ్ అంతే, భోజనానికన్నా బలమైన ఆహారం అన్నమాట న్యూట్రిషన్. ఓకే, ఆఫ్ చేసిన ప్రాబ్లం లేదు, లైఫ్ లాంగ్ వాడుకుంటే ఇంకా హెల్తీగా యాక్టివ్గా మంచి లైఫ్ స్టైల్లో ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా. ఎందుకంటే మంచి ఆహారం తీసుకున్నాం అనుకోండి, మనం హెల్తీగా యాక్టివ్ లైఫ్ స్టైల్లో ఉంటాం, అంటే వ్యాధులకు దూరంగా ఉంటాం. ఆరోగ్యం అంటే balanced nutrition, twenty percentage workout, eighty percentage nutrition, hundred percentage మన mind set, thirty percent pro protein, forty percentage carbohydrates, thirty percentage good fat. ఇవి మన బాడీకి కంపల్సరిగా అవసరం అవుతుంది ఫ్రెండ్స్. అందుకే మనం న్యూట్రిషన్ తీసుకోవడం. అర్థమైందా? మీకు వచ్చిన ఆన్సర్ వచ్చేసింది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, thank you. మీకు ఏం డౌట్ ఉన్నా సరే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ప్రోడక్ట్ ఫస్ట్ ఆర్డర్ పెట్టుకొని యూజ్ చేస్తే మీకు అర్థమవుతుంది. అలాగే మన జూమ్ క్లాసులు కూడా మీరు రండి, వస్తే చాలామంది లైవ్ రిజల్ట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా.